హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు స్ట్రీట్ స్టైల్ మరమరాలు, మసాలా మరమరాలు ఉంటాయి కదా, మనం చాలాసార్లు ట్యాంక్ బండ్ అటు సైడ్ వెళ్తే అక్కడ చాలా దొరుకుతూ ఉంటాయి. మామూలుగా రోడ్ సైడ్ ఫుడ్ మంచిది కాదనుకుంటాం కదా, అవి ఇంట్లోనే ఎలా ఈజీగా తయారు చేసుకోవాలి ఇవాళ నేను మీకు చేసి చూపిస్తున్నాను. ముందుగా ఇలా ఒక పెద్ద గిన్నె తీసుకోవాలండి. ఎందుకంటే మనకు మసాలా మరమ మరమరాలు చాలా తేలిగ్గా ఉంటాయి కదా, ఎగిరిపోకుండా కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని ఈ గిన్నె తీసుకున్నాను. అలాగే ఇలా ఇంకో గిన్నె తీసుకొని దాన్ని బాగా వేడి చేసుకోవాలి. జస్ట్ వేడి చేసుకోవాలండి. బాగా వేడయ్యాక ఆఫ్ చేసుకొని అందులో మ మరమరాలను దాంట్లోకి వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూపిస్తాను. దీనిలో ఇలా ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ తీసుకున్నామండి. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పసుపు, ఒక్క రెండు స్పూన్లు సాల్ట్ అండి, సరిపోతుంది. నేను ఈ గిన్నె క్వాంటిటీని బట్టి సాల్ట్ కూడా తీసుకున్నాను, మరీ ఎక్కువ తీసుకోకండి, మొత్తం మరమరాలు చాలా సాల్టీగా తయారవుతాయి. ఇప్పుడు ఇందులోకి పుట్నాల పప్పు అండి, చూసారుగా పుట్నాల పప్పు, వేయించిన శనగపప్పు అంటారు కదా, ఇది యాడ్ చేసుకోవాలి. వేసుకున్నాం కదా, ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులోకి పుట్నాల పప్పును యాడ్ చేస్తున్నాను. అలాగే వేయించిన పల్లీలండి, ఇది పొట్టుతో అయినా వేసుకోవచ్చు, అలాగే పైన పొట్టు తీసేసి మనకి కావాలంటే అలా అయినా వేసుకోవచ్చు. పల్లీలు కొంచెం ఎక్కువగానే ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి చాట్ మసాలా ఒక రెండు టీ టేబుల్ స్పూన్ల దాకా వేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ వేగి ఉన్నాయి కదండి పల్లీలు, పుట్నాల పప్పు తొందరగానే వేగిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టుకొని చేసుకోవడం మంచిది. ఇందులో కచ్చా పచ్చాగా ఇలా వెల్లుల్లి తీసుకొని వీటిని కచ్చా పచ్చాగా దంచుకొని దాంట్లో వేయాలండి. వెల్లుల్లి స్మెల్ మాకు పడదనుకునే వాళ్ళు వేసుకోకపోయినా బాగుంటుందండి. చూసారా, ఇలా కచ్చా పచ్చగా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మిర్చి పౌడర్ అండి. మనము కారం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. కొంచెం కారం తక్కువ కావాలనుకున్న వాళ్ళు one and half tablespoon వేసుకుంటే సరిపోతుంది. నేను టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఈ గిన్నెలో ఆల్రెడీ పెట్టుకున్నాను కదా, ఇందులోకి బాగా వేడయ్యాయండి. మెత్తగా కాకుండా ఇలా ఒకసారి గిన్నె వేడి చేసి అందులో వేసుకుంటే ఆ వేడికి బాగా ఇంకా కొంచెము పలుకుగా తయారవుతాయి. చూసారా, ఇలా. ఇప్పుడు ఇందులో ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కారబూంది ఉంది కదండి, దీన్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసి ఒకసారి పెట్టుకున్నామంటే పిల్లలు సాయంత్రము స్కూల్ నుంచి ఇంటికి వచ్చే టైంకి స్నాక్స్ లాగా బాగా యూజ్ చేసుకోవచ్చు. సర్వ్ చేసే ముందు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, టమోటా ముక్కలు, కొత్తిమీరతో మీరు గార్నిష్ చేసి ఇస్తే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.